ఎలా ఉన్నారు అండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నానండి. నేను ఈరోజు ఏం కర్రీ చేస్తున్నానంటే చూపిస్తాను చూడండి. ఇదిగో అరటికాయ ఫ్రై చేస్తున్నానండి. అరటికాయ అండి ఇది. ఇందులోకి ధనియాలు చారు పెట్టానండి, చూపిస్తాను. ఇదిగోండి ధనియాల చారు, చింతపండు వేసి ధనియాలు వేసి చారు అయితే పెట్టానండి. ఇది పిల్లలకండి చారు, పిల్లల గురించి పెట్టాను. నేనైతే వేరే కర్రీ చేసుకుంటున్నానండి. ఆ కర్రీ ఏంటనేది మీకు చూపిస్తాను. ఇదిగో ఆ చారులోకి ఈ అరటికాయ ఫ్రై. ఇదిగోండి నేను సపరేట్గా కూర అయితే వండుకుంటున్నాను. అది ఏం కూర అంటే చూపిస్తాను. సరే, ఉల్లిపాయలు అయితే వేగినాయండి. ఇదేంటో తెలుసా మీకు? చుక్కకూర. చుక్కకూర అండి, కట్ చేసి పెట్టాను. చుక్కకూర ఎందులో వేస్తారో గ్రెస్ చేయండి మీరు. నేనైతే ఒక దాంట్లో అయితే వేస్తున్నానండి, అది కూడా మీకు చూపిస్తాను. చుక్కకూర కోసుకున్నాను. ఏం కూర చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చిన్న దాకలో పెట్టానండి, చిన్న దాకా చిన్నగా ఉంది అంటే ఉడికితే ఎంత అవదని చిన్న దాకలో పెట్టాను. మరి చూసారా? ఇదిగో ఇదేంటో తెలుసా మీకు? తెలుసండి, చూసారా? ఇదిగోండి ఇదేంటో చెప్పాలి, చెప్పండి మీరు. నేనైతే తింటానండి. మరి ఎప్పుడు మా నాన్నగారు చిన్నప్పటి నుంచి మాకు అలవాటు చేశారు, అందుకని నేను పిల్లలకైతే చూసారు కదా మరి చారును అరటికాయ ఎప్పుడైతే పెట్టాను కదండి. నాకైతే ఈ కర్రీ చేసుకుంటున్నాను నేను. ఇప్పుడు చుక్కకూర చూపించాను చూసారా? ఈ చుక్కకూర అయితే ఇందులోకేనండి. మామూలుగా గోంగూర కూడా వేసి వండుకోవచ్చు. అయితే నేను ఏం చేశానంటే చుక్కకూర వేసి వండుకుందాము, కొంచెం పులుపు కూడా వస్తుంది కదా, పుల్లగా కూడా ఉంటుందని ఈ చుక్కకూర అయితే రెడీ చేశానండి నేను. 2 ఉల్లిపాయలు 2 టమాటాలు వేసానండి. ఇందులో చిటికెడంతా పసుపు అయితే వేసుకుందాము. అదిగో చిటికెడు పసుపు వేసానండి. పసుపు వేసాం కదా, మూత పెట్టుకుని మగ్గబెట్టుకోవాలి. ఇది అంటే ఈ స్మెల్ అది రాకోకుండా మనం మామూలుగా స్మెల్ అది రాకోకుండా వేసుకుంటాం కదండి. మరి అది చికెన్ అయినా మటన్ అయినా ఇంకో పిగ్ అయినా ఏదైనా సరే. మరి ఇందులో కొంచెం అయితే పసుపు వేసాను, కొద్దిసేపు మగ్గనిద్దాం. ఇదిగో ఇలా మగ్గిపోద్దండి, మగ్గిపోయింది కదండి. ఇదిగో సాల్ట్ అయితే వేస్తున్నాను నేను.
కారం అయిపోయిందండి, తీయాలి డబ్బాలోది. ఉన్న మట్టుకు వేసాను. ఇదిగో కలిసిపోయింది కదా, ఇందులో వాటర్ వేసుకుందాము. ఒక లోట వాటర్ అయితే పోసానండి. ఎక్కువసేపు ఉడకనివ్వాలి. ఇందులో చుక్కకూర వేసుకుంటాం కదా, కారం సరిపోద్ది. ఆ చుక్కకూర వేసినప్పుడు అది ఇది చక్కగా మాంసం గోంగూర వండుకుంటాం కదండి, బోటి గోంగూర వండుకుంటాం కదా, ఆ విధంగా అయితే ఇది రెడీ అవుతుందండి.
అనుకున్నట్టు
చూపిస్తాను మీకు. మూత పెట్టేసుకుందాము, చూసేద్దామండి.
చిన్నపిల్లల గొడవ చేయకు, మావయ్య మాట పడతాడని అను నేర్పించావు.
ఇలా ఉడుకుతుంది కదండి. ఇలా ఉడికినప్పుడు
ఆ రోజు నాన్న చేసిన తప్పే ఈరోజు నేను చేస్తున్నా.
ఈ చుక్కకూర ఉంది కదా, ఈ చుక్కకూర అయితే ఇందులో వేసేసుకోవాలి.
అయితే ఏంటి ఎవరైనా ఆస్తి చేసే మావయ్య మీరు ఎవరైనా అలా చేస్తారేమో.
అలాగా ఇందులో మెత్తగా ఉడికిపోద్ది అనమాట అండి. మళ్ళీ మామూలుగా మనం ఉడకబెట్టి వేసుకోకూడదు. అదే గోంగూర అయితే ఉడకబెట్టి రుబ్బు వేసుకోవచ్చు.
అవతల వాళ్ళు వీళ్ళు కాదు.
మామూలుగా ఇది చుక్కకూర కదండి, ఇది దీని ఆకు అల్పంగా ఉంటుంది కదా, ఇందులో అయితే ఉడికిపోతుంది.
ఒక్క నిమిషం నాకు
చూసారా ఎలా లాగేసుకుందో మొత్తం.
ప్లీజ్.
ఇలా వేసేసుకున్న తర్వాత దీంతో ఉడికితే చాలా టేస్టీ వచ్చేస్తుందండి. చాలా చాలా టేస్టీ వచ్చేది ఈ ముక్క. నేను ఇప్పుడైతే చూపించాను కదా మీకు ఏం కర్రీ అనేది. ఈ ముక్క ఆకుకూరతో ఇలా ఉడికితే చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా కమ్మగా కూడా ఉంటుంది. చూసారా ఎలా అయిపోయిందో. ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. ఎక్కడికమ్మా?
గుడి మీద వెళ్తున్నా. గుడి మీద వస్తా.
గుడిమా? ఎందుకు?
ఫ్రెండ్స్తో బయటికి వెళ్తున్నా.
ఫ్రెండ్స్తో బయటకు వెళ్తున్నావా?
ఆ,
పాపకైతే ఈరోజు సెలవు అండి, ఫ్రెండ్స్తో అని బయటికి అంటే వెళ్తుంది. సరే అయితే ఎన్నింటికి వస్తావు మరి? ఎంత తినేసి వెళ్ళు, అన్నం వండేసాను.
అక్కడ తింటాను. అక్కడ తింటాను, అన్నయ్య ఇంటికి వెళ్తా.
అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తావా? సరే. అంటే చారు కాసాను, అరటికాయ ఏపుడు చేశాను, తింటావా అని?
అన్నయ్య ఇంటికి వెళ్ళి తినేసా.
అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి తినేసి వస్తావా? సరే అయితే గమ్మునొచ్చే మరే, నేను ఇంటికాడ ఉన్నానుగా ఇవాళ.
ఒక అరగంటలో వచ్చేస్తా.
సరే. నాని నాని ఊళ్ళోకి వెళ్ళి డ్రింక్ తెచ్చి పెట్టరా. ఎల్లు మరి లేవు, మంచినీళ్ళు కూడా లేవు, మంచినీళ్ళు కూడా పట్టరా. మా అబ్బాయి రూమ్ అండి ఇది, మా అబ్బాయి బెడ్. ఇందులోకి ఎవరిని రానివ్వడు, మేము కూడా రామండి. చూసారా అన్నీ నీట్గా చదురుకుంటాడు. ఇదిగోండి మా ఇంట్లో ఇత్తడి సామాను ఉన్నాయి, మీ ఇంట్లో ఉన్నాయి ఫ్రెండ్స్. మరి ఇప్పుడు చాలామంది ఏంటంటే ఇత్తడి సామాను అమ్మేసుకుంటున్నారు కదా, నేనైతే అమ్మలేదండి. మా అమ్మ నాకు పెళ్లి చేసినప్పుడు పెట్టిందండి. ఇదిగో పచ్చడి పైన ఎట్టేసాను చూసారా. పచ్చడికండి పోతుందని ఇప్పుడు పిల్లోడి గదిలో అయితే పెట్టానండి నేను. ఎందుకంటే మేము ఆడవాళ్ళం అటు ఇటు తిరుగుతాం కదా, హాల్లోని ఆ గదిలోనే ఉంటామండి, ఈ గదిలోకి అయితే రామండి. ఇదిగో పసుపు గుడ్డ కట్టేసి పైన అయితే పెట్టేశానండి.
హోమ్ థియేటర్ పిల్లోడు పైన ఎట్టేసాడండి, పైన ఎట్టేసాడు అన్నీ. ఇగో పొద్దున్న మరమరాలు ఉండలు వస్తే కొన్నానండి పిల్లలకి తింటారని. ఇగో పక్కన పెట్టాడు తినకోకుండా. ఇగో మామిడికాయ తెచ్చుకున్నాడు, మామిడికాయలు తీసుకున్నాను. ఇవి కూడా తినకోకుండా ఇక్కడ పెట్టాడు, ఏమీ తినడండి వీడు. ఇలా ఎండలో ఎందుకలాగా లేవు, లోపలికి రా, నువ్వు లోపలికి రా. ఇగోండి బయటకైతే బయలుదేరిందండి. పాప ముసుగు చూసారా ఎలా కట్టేసిందో.
వెళ్తుంది
వెళ్తుందనని బొంకు దాకంట.
వెళ్తుంది వెళ్తుంది.
స్వెట్స్ ఎట్టావా? ఎట్టుకో, ఎండగా ఉంది కదా ఎట్టుకో.
ఎదుర్రా. Bye bye bye.
డ్యూటీకి అయితే గుడిమైతే వెళ్ళిందండి. మరి ఇగోండి కూర మరి ఏమైందో చూసేద్దాము. పిల్లకి ఎదురెళ్ళాను కదా, అందుకని కూర దగ్గరికి రాలేదండి. ఇదిగోండి కూర చూసారా, బాగా రెడీ అయిపోయింది కదండి. ఇదిగో బాగా దగ్గరికి ఉడికిపోయింది. ఈ విధంగా అయితే సరిపోద్దండి. ఇప్పుడు చుక్కకూర వేసాను కదండి ఇందులోని, చూసారా, ఇదిగో గ్రేవీలాగా అయిపోయింది అనమాట. మనం మామూలుగా గోంగూర అయితే రుబ్బుకుని వేసుకోవాలి, కానీ ఈ చుక్కకూర ఏంటంటే టేస్ట్కి టేస్ట్ వస్తుందండి. ఆకుకూర కదండి, చాలా టేస్ట్ వస్తుంది. మనం మామూలుగా ఇలా అయితే రెడీ అయిపోద్దండి. మనం ఇంకా ఏమీ చేయవసరం లేదు, ఆ వాటర్లోనే వేసేసుకోవాలి కూర. సరే ఫ్రెండ్స్, మరి మీలో ఎంతమందికి కూర అంటే ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగో చూసారా, కూర అయితే రెడీ అండి. స్టవ్ ఆపేసుకుంటే సరిపోద్ది. ఇక ఉల్లిపాయ అంటే ఒక ఉల్లిపాయ వేసానండి, 2 పచ్చిమిరపకాయలు ఒక ఉల్లిపాయ వేసి ఒక టమాటా వేసాను, చుక్క కూర వేసాను. కూర అయితే ఈ విధంగా రెడీ అయింది. ఓకే ఫ్రెండ్స్, మరి కూర అయిపోయింది కదా, మూత పెట్టేసుకుందాము. స్టవ్ ఆపేసుకుని మూత పెట్టేసుకుందాం. నా గురించి అయితే గోరింటాకు కోసుకున్నాను. నేను మొన్న గోరింటాకు కోసుకున్నాను కదండి, నేనైతే పెట్టుకోలేదు. ఇదైతే లేతాకంతా కోసాను, గిన్నెలో పెట్టాను. ఇప్పుడు ఇది మిక్సీ అయితే పడతాను ఫ్రెండ్స్. మరి మిక్సీ పట్టిన తర్వాత పెట్టుకోవాలి స్నానం చేసి. టమాటాలు లోనట్లేదమ్మా, బయట వదిలేసావా? బయట వదిలేసావు, లోనెట్టుకోవాలి కదా.
మంచినీళ్ళేనా? మంచినీళ్ళేనా?
మంచిలే తాగు. ఫ్రెండ్స్ మీకు ఒకటి చూపిస్తాను చూడండి. నిన్న పాప అయితే చిన్న బర్త్డే ఫంక్షన్కి వెళ్ళిందండి. మరి వాళ్ళు అయితే గిఫ్ట్ ఇచ్చారు. ఇదిగో ఇందులో గిఫ్ట్లు అయితే మరి ఇవి ఉన్నాయి, బాక్సులు అవి ఉన్నాయండి. చూపిస్తాను మీకు ఏమేమి ఉన్నాయో ఇందులోని. బాక్సులు అయితే పైకే బాగా కనపడుతున్నాయి కదండి, బాగున్నాయి బాక్సులు.
పుట్టినరోజు ఫంక్షన్కి వెళ్ళిందండి, ఇచ్చారు, ఇది గిఫ్ట్ ఇచ్చారు, తీసుకొచ్చింది. ఇదిగోండి బాగున్నాయి కదండి. గాజు బాక్సుల్లాగా ఉన్నాయండి మొత్తం. ఇదిగో ఇదిగో ఇది ఒకటి. ఇదిగోండి దీనికేమో మూత పైకి ఇచ్చాడండి, దీనికేమో కిందకే ఇచ్చాడు. ఇదిగో 2 బాక్సులు అయితే ఇచ్చాడండి, ఒకటి పెద్దది ఒకటి చిన్నది అనమాట. ఇందులో మామూలుగా ఏమైనా వేసుకోవచ్చు మనం, లేదా ఫ్రూట్స్ ఏమైనా కట్ చేసి కూడా వేసుకోవచ్చండి. చూసారా బాగున్నాయి కదండి అవి 2. ఇదిగోండి ఇంకో బాక్స్ ఇచ్చాడు. అబ్బో 3 ఉన్నాయి, 3 ఉన్నాయే వివేకు.
ఇలా తీసుకోవాలి, ఇలా తీసుకోవాలి, ఇలా పెట్టేసి ఇలా తీసుకోవాలి.
ఇదిగో ఇది చిన్న బాక్స్ ఇచ్చాడండి మామూలుగా అయితే.
ఇదిగో ఇలా ఇలా
ఇది టిఫిన్కి కూడా పట్టుకెళ్ళొచ్చండి, చాలా బాగున్నాయి బాక్సులు.
ఇలా తీయాలమ్మమ్మ.
ఈ టిఫిన్కి కూడా పనిచేద్దండి బాగానే. ఇదిగో
మళ్ళీ పప్పులు అవి పెట్టుకుంటా కూడా పనిచేస్తుంది, ఉయ్యాలు పప్పులు కూడా. మళ్ళీ పిండి రెస్టారెంట్ కాడ నుంచి తెచ్చారు.
పిండుకొని తినొచ్చా?
ఎంత పిలుసు మా అమ్మ వీడియో
తిను. బాక్సులు అయితే బాగున్నాయి కదండి మరి. ఇందులో అయితే పెట్టేశాను. ఇదిగో ఇదొకటి, ఇదిగో ఇదొకటి, ఇదిగో 3 బాక్సులు అండి. ఈ విధంగా అయితే సదిరేసాను. ప్యాక్ చేసేద్దాం, పిల్లలు ఉన్నారు కదా మరి పాడు చేసేస్తారు. ఈ తీయకండి అమ్మా, ఎక్కడికన్నా బయటకు వెళ్ళినప్పుడు ఫ్రూట్స్ కట్ చేసి ఇందులో పెడతాను మీకే, సరేనా?
స్కూల్కి వెళ్ళి అప్పుడా?
స్కూల్కి వెళ్ళేటప్పుడు నీకు ఫ్రూట్స్ కట్ చేసి ఇందులో పెడతానే, సరేనా? సరే జాయి, పైన ఎట్టేస్తానే.
సరే అమ్మమ్మ.
ఒరేయ్ ఎక్కడికి వేసుకెళ్తున్నావు బండి? గుడి మా వచ్చేస్తావు గమ్ముని? అంటే పని ఉంది, నేను పిల్లోడు గుడి వెళ్తా, గమ్మున వచ్చి.
హాయ్ ఫ్రెండ్స్ అంటారండి ఇప్పుడు.
ఇదిగో బట్టలు అయితే ఉతికేసానండి. పాప బట్టలు ఉతికేసింది. ఏ రోజు బట్టలు ఆ రోజే ఉతికేసుకోవాలని. మొన్న 2 రోజులు వాన వచ్చిందని ఉతకలేదు కదా. బట్టలు అయితే ఆరిపోనియండి, ఆరిపోని. మరి క్లిప్పులు గట్ట పెట్టలేదండి నేనైతే, క్లిప్పులు గట్ట కొనుక్కోలేదు. చిన్న బట్టలకైతే పెట్టొచ్చు, పెద్దవి కదా అయ్యే ఆరతాలు అనేసి పెట్టలేదండి. ఇగో చూసారా ఎన్ని బట్టలు అయితే గాలి వేసేస్తుంది కదండి, గాలికి ఎగిరిపోతున్నాయి అనుకుంటున్నానండి. ఇగో నిమ్మకాయ పిండుతున్నాను ఇందులో.
ఇదిగోండి, గోరింటాకు అయితే రుబ్బేశాను. ఇదిగో చాలా మెత్తగా అయింది. ఇది భోంచేసేసి, స్నానం చేసి భోంచేసి అయితే పెట్టుకోవాలండి. చూసారా, కూర అయితే రెడీ అయిపోయింది కదండి. నేనైతే తింటున్నాను. భోజనం టైం అయిపోయింది కదా, మరి భోజనం అయితే చేసేస్తున్నానండి. పిల్లలు తినడానికి అయితే లేట్ పడుతుందంట. నేనైతే ట్యాబ్లెట్లు వేసుకున్నానండి, అందుకని తినేయవలసి వస్తుంది. తింటాను ఫ్రెండ్స్. టేస్ట్ ఎలా ఉందో మీకు చెప్తాను, ఓకేనా?
ఎక్కడో ఉంది. పట్టుకొని చూసుకుంటా. వాటర్.
కూర అయితే చాలా బాగా కుదిరిందండి, చాలా సూపర్గా ఉంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి ఈ కూర తినేవాళ్ళు ఎవరైనా సరే కూడా చుక్కకూర వేసి ఇలా ట్రై చేయండి ఒకసారి. చాలా చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది కూడానే. సరే ఫ్రెండ్స్, మరి భోంచేసేస్తాను. Bye bye.